Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో హై నెక్ బ్లౌజ్ ఎలా కటింగ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ముందుగా మనం బ్లౌజ్ పీస్ తీసుకొని పన్నా టు పన్నా ఒక ఫోల్డింగ్ అయితే చేయాలండి. చేసిన తర్వాత ఇంకో ఫోల్డింగ్ వేయాలండి. అలా ఫోల్డింగ్ వేస్తే 4 మడతలు అవుతాయండి. వేసినాక హ్యాండ్ ఫస్ట్ కట్ చేసుకుందామండి. చేసుకున్న తర్వాత చేసుకోవాలి అంటే ముందుగా కింద వైపు మనం ఒక అంగుళము హెమ్మింగ్ పట్టీ కోసం ఖర్చు వదులుకోవాలి. అలా వదులుకున్న తర్వాత సంక వైపు అట్లాగే మనం షోల్డర్ దగ్గర ఒక మార్కు గీసుకోవాలండి. అలా గీసుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్ పైన ఉన్న మార్కుకి సంక వైపు ఉన్న మార్కుకి రెండు కలుపుకోవాలండి. అలా కలుపుకుంటే మనకి షేప్ అనేది నీట్గా వస్తుంది. అలా వేసి గీసుకున్న తర్వాత సంక వైపు కూడా ఒకసారి చూసుకోండి. చూసుకొని ఒక గీత అయితే గీసుకోండి. గీసుకున్నాక చక్కగా అక్కడైతే కటింగ్ మనం మార్క్ ఎక్కడైతే గీసుకున్నామో అక్కడి నుంచి మనం కటింగ్ అయితే చేసుకోండి. నేను సంక వైపు అయితే ఇంకా కట్ చేయలేదండి, అంటే ఖర్చు వైపు, ఎందుకంటే ఇంకా సంక చిప్ప పడుతుందండి అందుకని. ఆ తర్వాత మనము క్రాస్ కటింగ్ ముందు వరకు చేసుకోవాలి. మనం హ్యాండ్ విడతీస్తే 2 పార్ట్స్ వస్తాయండి. అక్కడ ఒక అంగుళం వదిలేసుకొని ఖర్చులోకి కొంచెం క్రాస్గా ఒక రంగులము మనం మార్క్ చేసుకొని కటింగ్ అయితే చేసుకోండి. అలా చేసుకుంటే హ్యాండ్స్ కటింగ్ వరకు అయిపోతుందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ చూపిస్తున్నాను. బ్యాక్ పార్ట్కి కింద వైపు ఒక రంగులము, షోల్డర్ దగ్గర ఒక రంగులము ఖర్చు కోసం వదిలేసుకోవాలి. వదిలేసుకున్న తర్వాత మనము జాకెట్ మధ్యలో ఒక ఫోల్డింగ్ చేసుకొని ఖర్చు వైపు కొంచెము డాట్ కొంచెము ఖర్చు పెట్టుకోవాలండి. అలా డాట్ తీసుకున్న తర్వాత నేను షేప్ పట్టి కాడ కూడా ఒక మార్కు గీసుకున్నాను. సంక కాడ ఒక మార్కు గీసుకొని స్ట్రైట్ చేశానండి. చేసుకున్న తర్వాత మనము కింద వైపు అంగుళం అరంగుళం వదిలేసాం కదా, అక్కడి నుంచి నెక్కుది వీపు భాగం పెట్టుకొని మనం నెక్ ఎంత ఉన్నదనేది ఒక మార్క్ అయితే గీసుకోవాలి. గీసుకున్న తర్వాత నేను హై నెక్ కోసం 6.5 పెట్టానండి. సంక వైపు కూడా నేను 6.5 పెట్టాను, ఎందుకంటే వాళ్ళకి కరెక్ట్గా ఈక్వల్గా సరిపోయిద్దని చెప్పేసి పెట్టాను. 7 పెడితే మరీ ఎక్కువైపోతుందని 6 6.5 అయితే పెట్టానండి. పెట్టుకున్నాక స్ట్రైట్ అయితే మనము గీసుకొని పైన షోల్డర్ కాడ అట్లాగే సంక వైపు ఒక మార్క్ అయితే షేప్ గీసుకోవాలండి పలకలాగా. గీసుకున్న తర్వాత మనము రౌండ్ అయితే చేసుకోవాలి. సంక భాగాన్ని రౌండ్ చేసుకున్న తర్వాత నెక్ అయితే నేను 3 పెట్టానండి షోల్డర్ కాడ. మిగతాది మనకి షోల్డర్ దగ్గర పట్టీకి సరిపోతుందండి, అందుకని చెప్పేసి నేనైతే 3 అంగుళాలు పెట్టాను. 3 అంగుళాల నుంచి కింద డాట్ కాడికి మనం రౌండ్గా ఒక మార్క్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. అలా చేసుకున్నామంటే చూడండి ఫ్రెండ్స్, నీట్గా వస్తుంది. నెక్ కూడా మరీ కిందకే ఉండదు, పైకి ఉండదు. అలా చేసిన తర్వాత గీసుకున్న తర్వాత ఒకసారి నెక్ అలా పెట్టుకొని పైన ఖర్చుకు వదిలేసుకొని కొంచెం అలా నెక్ వరకు చూసుకున్నారంటే మీకు కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది చూసుకొని షోల్డర్ కాడ ఎంత ఉన్నదనేది అటు ఆ రంగులం ఇటు ఆ రంగులం ఖర్చుకు వదిలేసుకొని కరెక్ట్ వచ్చిందా లేదా చూసుకొని కటింగ్ అయితే చేసేసుకోండి. అలా చేసుకున్నారంటే మీకు నీట్గా హై నెక్ అయితే బ్లౌజ్ నీట్గా వస్తుందండి. అలాగా నీట్గా కట్ చేసేసుకోండి. చేసుకున్న తర్వాత మీరు కింద వైపు కూడా ఒక్క అరంగుళం అయితే మనము కింద కట్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపిస్తున్నానండి. అట్లాగా కట్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. ఆ తర్వాత మనము షేప్ పట్టి ముందు పార్ట్ షేప్ కోసం ముందు పార్ట్ తీయాలి కదండి. అయితే విడిపోయిన ముక్కల వైపు ఏమో సంక భాగం ఉండాలండి, నెక్ భాగమేమో మన వైపు ఉండాలండి. ఇట్లా గనక ఏ జాకెట్కైనా మీరు ఇలా పెట్టారు అని అంటే మీకు షేప్ బాగా నిలబడుతుందండి, గ్యారంటీగా చెప్తున్నాను. ఇట్లా అయితే మీరు వేసి చూడండి, కంపల్సరీగా షేప్ అనేది అయితే మీకు బాగా నిలబడుతుంది. అది ఏ సైజు వారికైనా సరే, అట్లాగే ఏ నెక్ జాకెట్ అయినా సరే. కలిపి ఉన్న వైపుదేమో మన వైపు ఉండాలండి, నెక్ వైపు, నెక్ మన వైపు వేసుకోవాలి, సంక భాగం విడిపోయిన వైపు వేసుకోవాలి ఫ్రెండ్స్. అలా వేసుకొని గీసుకుంటే మటుకు షేప్ అయితే బాగా నిలబడుతుంది. ఆ తర్వాత షోల్డర్ కాడ నుంచి మనకి కింద వైపు డాట్ కాడికి ఒక మార్కు గీసుకోవాలి. మెడ పైన ఖర్చు వదిలేసి కిందకి ఇట్లా పెట్టామంటే నెక్ కాడ ఒక మార్కు గీసుకోవాలి. షోల్డర్ కాడ నుంచి కిందకి నెక్ భాగం అయితే రౌండ్ గీసుకోండి. గీసుకున్న కాడ నుంచి కింద మార్కు గీసుకున్నాం కదండి, అలా గీసుకున్నాక అక్కడి నుంచి డాట్ కాడికి ఒక లైను, అట్లాగే సంక వైపు అంటే చివరి వైపు ఒక మార్క్ అయితే మొత్తం గీసుకొని చూసుకోండి ఫ్రెండ్స్. గీసుకున్న తర్వాత మనకి మళ్ళీ షోల్డర్ కాడ ఒక అరంగుళం వదిలేసుకొని రౌండ్ కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది చూసుకోండి. చూసుకున్నాక సంక భాగం వైపు కొంచెం అయితే మనం క్రాస్ తీసుకోవాలండి. అలా తీసుకుంటే మనకి సంక వైపు ముడతలు లేకుండా నీట్గా వస్తుంది. మనకి సంక వైపు వేసుకునేటప్పుడు పైన ఒక్క అంగుళం వదిలేసుకొని అక్కడి నుంచి క్రాస్ గీసుకోండి, అప్పుడు మీకు నీట్గా వస్తుందండి. అలా వేసుకున్న తర్వాత మొత్తం అయితే మీరు కటింగ్ అయితే చేసుకోండి. కటింగ్ చేసుకునేటప్పుడు ఏమైనా డాట్లు ఇదే అవుతుందండి. కరెక్ట్గా ఒకసారి గీసుకొని ఒకసారి ఇచ్చేసుకోండి, గీసుకొని కట్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, నేను రౌండ్ కూడా ఒకేసారి గీసుకున్నాను. అలా గీసుకుంటే మనకి ఎక్కడా కూడా తప్పులు పోకుండా ఉంటాయి. చూడండి you round లాగా ఎంత నీట్గా వచ్చిందో. ఆ తర్వాత షేప్ పట్టియండి. ముందుగా మనకు ఖర్చు వైపుకి ఒక డాటు, పైన ముందు వైపు ఉక్సులు పట్టి కాడ ఒక డాటు, సంక వైపు కింద భాగాన ఒక డాటు గీసుకొని మొత్తాన్ని ఈ చివరి నుంచి ఆ చివరికి గీసుకోవాలి ఫ్రెండ్స్. నేనేందో అలవాట్లో అట్లాగా ఇది చేయకుండా కట్ చేసేసాను. నెక్స్ట్ వీడియోలో ఏ బ్లౌజ్ అయినా కట్ చేసేటప్పుడు నేను మార్కు గీసి చూపిస్తాను ఫ్రెండ్స్. అట్లాగే మనము క్రాస్ పట్టీలు అంటే మెడ పట్టీలు కట్ చేసుకోవాలి. క్రాస్గా ఒక అంగుళం ద్వారా ఇది చేసుకోవాలండి.
అట్లా కటింగ్ చేసుకున్నారు. ఇది హైనెక్ కాబట్టి ఎక్కువ పట్టవు అని చెప్పేసి నేను కొన్ని ముక్కలే తీసుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత నడుం పట్టి, ఉక్సులు పట్టి, కాజాల పట్టి అనేది మొత్తం ఇంకా చూపిస్తాను ఫ్రెండ్స్. వెనక పాటు అట్లాగే ముందు పాటు, చేతులు, సంకచిప్పలు అన్నీ నీట్గా ఒకేసారి పెట్టేసుకోండి ఫ్రెండ్స్. ఆ మొత్తము ఎట్లా అంటే అట్లా పెట్టామంటే మెడలు కూడా సాగుతాయి ఫ్రెండ్స్. నా వీడియోలు కనుక మీకు అన్నీ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends.